మరి
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా మెమోరాండం ఇవ్వాలని, డిమాండ్లైన మనం కోరుకున్నటువంటి అంశాలు యాభై ఏడు అంశాలు, కొన్ని ఆర్థికంగా కొన్ని ఆర్థికంగా లేనిటువంటి అంశాలను ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలని చెప్పి చాలాసార్లు కూడా మనము ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ప్రభుత్వం చేస్తామని కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అందుకే రాష్ట్రంలో రెండు వందల ఆరు సంఘాలతోటి ఉపాధి మొత్తం అన్ని ఉద్యోగుల సంఘాలు రెండు వందల ఆరు సంఘాలతోటి ఒక జేఏసీగా ఏర్పడి ఈరోజు ఒక కార్యాచరణ అనేది మనం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారికి మన డిమాండ్ల యొక్క లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా మన తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తారని చెప్పి మేము కోరుకుంటూ, అయితే మేము కోరేది ఏమి కూడా గొంతమ్మ కోరికలు కాదు. మేమేం ఏది కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా చేయడం లేదు. మేము ప్రభుత్వ ఉద్యోగులం. ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమ పథకంలో మా వంతు బాధ్యతగా మేము పనిచేస్తాం. అందులో భాగంగానే మరి మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఇవ్వవలసినటువంటి రావాల్సినటువంటి బకాయిలు కానీ పెండింగ్ బిల్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మాకు చెల్లించాలని, తర్వాత డిఏ ఆగిపోయినటువంటి డిఏ, తర్వాత ఆగిపోయినటువంటి పిఆర్సీ, తర్వాత ఎంతోమంది రిటైర్ అయినటువంటి వ్యక్తులు ముప్పై ముప్పై సంవత్సరాలు పనిచేసి తన సర్వీసులో పిల్లల పెళ్ళిళ్ళకు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇల్లు కట్టుకోవడంలో కానీ, రిటైర్ అయిన తర్వాత డబ్బులు వస్తాయనే ఆశతో అప్పులు చేసి రిటైర్ అవుతున్నారు. కానీ ఇవాళ ఎవరికి కూడా రిటైర్ అయినటువంటి బెనిఫిట్స్ ఏమి కూడా రావడం లేదు. చాలా ఉద్యోగులందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నీ మీకు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కొంత సమయం ఇవ్వడం అని చెప్ సమయం కూడా ఇవ్వమని కూడా కోరారు. ఆ సమయం కూడా మార్చి వరకే అన్నారు. ఆ మార్చి అయిపోయింది కాబట్టి జేఏసీ కార్యాచరణ చేయడం జరుగుతుంది. ఇందులో ఈ కార్యాచరణ ద్వారా ప్రభుత్వం స్పందించి ఈ హక్కులను సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాను.
రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ గారు మరియు సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, కార్యాచరణ మేరకు జగిత్యాల జిల్లాలో మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, క్లాస్ ఫోర్త్ సంఘం, అలాగే అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులు, వర్కర్లు అందరూ కలిపి జేఏసీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర జేఏసీ సూచనల మేరకు మరి పెండింగ్ ఏవైతే యాభై ఏడు అంశాలు ప్రభుత్వం వద్దగా ఉద్యోగులందరికీ సంబంధించిన అంశాలు పెండింగ్ ఉన్నాయో వాటిపై విడతల వారీగా ప్రజాప్రతినిధులందరినీ కలిసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి అంశాల వారీగా అవి పరిష్కారం అయ్యే దిశగా ముందుకెళ్ళమని మరి సూచించారు. ఆ క్రమంలో మరి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నగారిని ఈరోజు మా జగిత్యాల జిల్లా జేఏసీ తరఫున వారిని కలవడం జరిగింది. ఏదైతే మరి రాష్ట్ర జేఏసీ సూచించిన వినతి పత్రం ప్రకారం యాభై ఏడు అంశాలు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి మా జగిత్యాల జిల్లా జేఏసీ తరఫున వారిని కోరేది ఏమిటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర మన యొక్క సమస్యలను కొద్దిగా ప్రస్తావించి వాటి పరిష్కార దిశగా వారిని కృషి చేయవలసిందిగా మా జగిత్యాల జిల్లా జేఏసీ తరఫున కోరుతున్నాం.
రాష్ట్ర శాసనసభలో కూడా ఉన్నాను కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా సన్నిహితంగానే ఉంటున్నా కాబట్టి తప్పకుండా మీరు ఏదైతే ఈ అంశాలు నా మధ్య నాకు తెలియజేసారో, రాతపూర్వకంగా ఇచ్చారో, ఇవన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఇప్పటికే తప్పకుండా సీనియర్ నాయకులు మీ జేఏసీ పక్షాన జగదీశ్వర్ గారు విశేష అనుభవం కలిగిన వారు, శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా నాయకులు కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించే ఉంటారు. ఈ ప్రభుత్వంలో కొన్ని పనులు లేటు కావచ్చు, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ వివిధ మంత్రుల సబ్ కమిటీలు కావచ్చు, లేదా కొంతమంది గౌరవ పెద్దలు కోదండరెడ్డి గారు, కోదండరామ్ గారు అలాంటి వాళ్ళ నేతృత్వంలో కావచ్చు, ఎన్నోసార్లు కూడా ప్రతి విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి. ఎల్ల వేళలా ఈ యూనియన్ లీడర్లకు పూర్తి స్థాయిలో అన్ని అవకాశాలు కూడా ఉంటున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. దాంట్లో భాగంగా ఇక్కడ నేను కూడా జగిత్యాలలో పూర్తి విశ్వాసంతో నాకు ఏదైతే ఈరోజు మీ యాభై ఏడు అంశాల పైన మరి రకరకాల సమస్యలు ఇంకా పరిష్కరించబడాలని చెప్పి తెలియజేస్తూ నాకు వినతి పత్రం ఇచ్చారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఇంతకుముందు చెప్పిన విధంగా సీనియర్ మంత్రులు కూడా తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తాను.